హాయ్ అండి, ఈరోజైతే ఏరువాక పౌర్ణమి అండి. పైగా శుక్రవారంతో కలిసి వచ్చిందండి. నేను అమ్మవారికి పొంగలి నైవేద్యం పెట్టుకొని పూజ చేసుకున్నానండి. అభిషేకం చేసుకొని అష్టోత్తరాలు చదువుకున్నానండి. పొంగలి ఎలా చేయాలో చూపిస్తాను రండి. ఒక ముక్కాలు గ్లాసు బియ్యం తీసుకున్నానండి. ఒక కాలు గ్లాసు పెసరపప్పు తీసుకున్నానండి. అంటే ఒక గ్లాసు కొలతండి. వేసి ఒక అరగంట సేపు నానబెట్టండి. నీళ్ళు పోసి నీట్గా కడిగి ఒక అరగంట సేపు నానబెట్టండి. ఇప్పుడు ఒక గ్లాస్కి రెండు గ్లాసులు నీళ్ళండి, ఒక గ్లాస్ అండి పాలండి. ఇప్పుడు కొంచెం నెయ్యి వేసి కుక్కర్లో పెట్టి నాలుగు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేద్దామండి. ఇప్పుడు మనం ఒకటి కాలు గ్లాసు నేను బెల్లం తీసుకున్నాను. కొంచెం ఎక్కువ స్వీట్ తినే వాళ్ళైతే మీరు ఒకటిన్నర గ్లాస్ తీసుకోండి, సరిపోతుంది. అదే గ్లాస్ కొలత అండి. ఆ గ్లాస్ నిండా నీళ్ళు పోసుకొని బెల్లం కరిగేంత వరకు బాగా ఉడకనిద్దాము. పాకం వద్దండి, బెల్లం కరిగితే చాలండి, సరిపోతుంది. ఇప్పుడు మనము కడాయిలో కొంచెం ఒక మూడు నాలుగు స్పూన్లు నెయ్యి వేసుకోండి. జీడిపప్పులు కిస్మిస్ వేసి దోరగా వేగేంతవరకు ఫ్రై చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడైతే స్టీమ్ అయిపోయిందండి. అన్నము పెసరపప్పు మెత్తగా ఉడికిపోయాయండి. ఇప్పుడు మనం ఆ బెల్లం నీళ్ళెత్తి వడకట్టుకొని పోసుకుందామండి. చెత్తలు ఏమైనా ఉంటే వచ్చేస్తుంది బెల్లంలో ఉండే చెత్తలు. వడకెట్టుకొని పోసుకొని ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకొని బాగా ఉడికించుకుందాము. ఇప్పుడు బాగా ఉడికిన తర్వాత కొంచెం అంటే కొంచెం ఒక అర టీ స్పూన్ మనము యాలకల పొడి వేద్దాము. అంతేనండి, ఎంతో ఈజీగా కుక్కర్లో చాలా సింపుల్గా ఫాస్ట్గా చేసేసుకోవచ్చండి పొంగలి. ఇప్పుడు మనం నేతిలో వేయించిన జీడిపప్పులు కిస్మిస్ నెయ్యితో సహా వేసేద్దామండి. అంతేనండి, పొంగల్ రెడీ అయిపోయిందండి. ఇప్పుడైతే మనం కొంచెం అంటే కొంచెం పచ్చకర్పూరము ఇలా నలిపి వేసేద్దాము. పచ్చకర్పూరం వేయడం వల్ల మనకు టెంపుల్లో ప్రసాదం తిన్న ఫ్లేవర్ వస్తుందండి. పచ్చకర్పూరం వేసి చేస్తే కూడా అమ్మవారికి ప్రసాదాలు పెట్టేటప్పుడు చాలా బాగుంటుందండి. పొంగల్ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం అమ్మవారికి నైవేద్యం పెట్టుకొని అమ్మవారికి అభిషేకం చేసుకొని అష్టోత్తరాలు చదువుకొని కుంకుమార్చన చేసుకొని పూజ చేసుకుందామండి. మనం ఆర్థిక సమస్యలతో ఈ బాధపడతా ఉంటే అమ్మవారికి రోజు కనకధార స్తోత్రంగా చదివామనుకో మహాలక్ష్మి తల్లికి మనకు ఆర్థిక సమస్యలు మెల్లగా తొలగిపోతాయండి. విగ్రహారాధన చేసేవాళ్ళు పౌర్ణమి రోజు అమ్మవారి విగ్రహానికి అభిషేకం చేసి అష్టోత్తరాలు చదువుకుంటే అమ్మవారి విగ్రహానికి శక్తి వస్తుందండి. ఆ తల్లి మన కోరికలన్నీ తీరుస్తుందండి. అభిషేకం చేసుకొని అష్టోత్తరాలు చదువుకొని కుంకుమార్చన చేసుకోండి, చాలా మంచిదండి పౌర్ణమి రోజు. మేము కాణిపాకంలో నుంచి తెచ్చుకున్నాం కదండి, కాణిపాక విఘ్నేశ్వర స్వామి అండి. Thanks for watching.